The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజధాని నగర నిర్మాణ పనులు మళ్లీ పట్టాలెక్కుతున్నాయి. అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఇప్పటికే టెండర్లు ఖరారయ్యాయి. నిర్మాణదారులు ఒక్కొక్కరుగా రంగంలో దిగుతున్నారు, పనులు ప్రారంభిస్తున్నారు. ఇవన్నీ కూడా ఏప్రిల్ రెండో వారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాకతో మరింత ఊపందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి టెండర్లు ఖరారు చేశారు. అందులో బిఎస్ఆర్ ఇన్ఫ్రా, ఆర్వీఆర్, మేఘా లాంటి కంపెనీలకి పెద్ద వాటా దక్కింది. ఒక బిఎస్ఆర్ ఇన్ఫ్రాకే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖరీదైనటువంటి కాంట్రాక్టులు కట్టబెట్టారు. దాంతోపాటుగా ఆర్వీఆర్ కూడా అదే రీతిలో పెద్ద మొత్తంలో కాంట్రాక్టులు దక్కించుకుంది. ఎంవీఆర్ కంపెనీతో పాటుగా మెగా కంపెనీ కూడా రంగంలో దిగింది. భారీగా వర్క్స్ చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. అయితే రాజధానిలో ఏ పనులు చేయబోతున్నారు అన్నది ముఖ్యమైనటువంటి అంశం. మనం ఈ రాజధాని నిర్మాణంలో భాగంగా ప్రధానంగా ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి పనుల్లో ముఖ్యమైనది టవర్ల నిర్మాణం. ఐకానిక్ టవర్లకు సంబంధించి ఇప్పటికే పునాదులు వేశారు. పునాదులు ఐదేళ్ల పాటు నీటిలో నానాయి. ఇటీవల నీటిని నీటిని బయటకు తోడారు. త్వరలో ఐకానిక్ టవర్స్ నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారు. దాంతోపాటుగా మనం ఇక్కడ చూస్తున్నటువంటి సిఆర్డిఏ కార్యాలయ భవన పనులు పూర్తి చేయబోతున్నారు. దాంతోపాటుగా ఎమ్మెల్యే క్వార్టర్స్ భవనాలు దాదాపు తొంభై శాతం పూర్తయ్యాయి. అక్కడ ఎలక్ట్రికల్ వర్కు, అదేవిధంగా ప్లంబింగ్ వర్కు, ఇక చిన్న చిన్న పనులు మాత్రం మిగిలిన్నాయి. ఆ పది పదిహేను శాతం పనులు కూడా పూర్తి చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ని అందుబాటులో తీసుకురాబోతున్నారు. దీంతో పాటుగా ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి క్వార్టర్స్ నిర్మాణం కూడా దాదాపు తొంభై శాతం పైబడి పూర్తయింది. వాటిని కూడా అందుబాటులో తీసుకురాబోతున్నారు. ఇక group four, group three cadre సిబ్బందికి కూడా సంబంధించినటువంటి టవర్స్ నిర్మాణ పనులు కూడా జరగబోతున్నాయి. వీటన్నిటికన్నా ముఖ్యంగా అమరావతి నగర నిర్మాణం విషయంలో ముంపు బారిన పడకుండా ఉండేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు జరగబోతున్నాయి. అందుకోసం కొండవీటి వాగు, పాలవాగు రెండు వాగుల వెడల్పు చేసేటువంటి పరిస్థితి, దాంతోపాటుగా వరద నివారణ చర్యల్లో భాగంగా కట్టల నిర్మాణ పనులు కూడా చేపట్టబోతున్నారు. వీటి కోసం కూడా కాంట్రాక్టుల్ని టెండర్లు పిలిచారు. కాంట్రాక్టర్లు రంగంలో దిగబోతున్నారు. వరద నివారణ పనులకే సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల వరకు వెచ్చించబోతున్నారు. ఇక వీటితో పాటుగా సీడ్ యాక్సెస్ రోడ్డు, ఇతర ప్రధానమైనటువంటి రోడ్ల నిర్మాణ పనులు కూడా జరగబోతున్నాయి. రోడ్ల నిర్మాణం కూడా వే వీలైనంత వేగంగా పూర్తి చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యంగా సీడ్ యాక్సెస్ రోడ్ని నేరుగా ఎన్హెచ్ సిక్స్టీన్కి కలిపేటువంటి రీతిలో ఒక ప్రణాళిక రచిస్తున్నారు. ఆ పనులు కూడా జరగబోతున్నాయి. ఇక మరొక ముఖ్యమైనటువంటి ఇతర నిర్మాణ పనుల్లో భాగంగా ముఖ్యంగా జడ్జిల నివాసాలకు సంబంధించినటువంటి నిర్మాణ పనులు కూడా చేపట్టబోతున్నారు. ఒకవైపు ఐకానిక్ టవర్స్లో భాగంగా ఏపీ అసెంబ్లీ, హైకోర్టు, దాంతోపాటుగా సచివాలయ భవనాల నిర్మాణంతో పాటుగా జడ్జీల నివాస గృహాలకు సంబంధించినటువంటి పనులు కూడా చేపట్టబోతున్నారు. ఇవన్నీ కూడా మూడేళ్లలో పూర్తిగా కొలిక్కి వస్తాయి అంటూ ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. సిఆర్డిఏ సమావేశాల్లో దానికి తగ్గట్టుగా షెడ్యూల్ కూడా ఇచ్చారు. ఈ షెడ్యూల్కి అనుగుణంగా నిర్మాణ పనులు జరగాలని ఆశిస్తున్నారు. వీటి నిర్మాణంతో పాటుగా ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి వివిధ భవనాల నిర్మాణ పనులు, నిర్మాణం మధ్యలో ఉన్నటువంటి వాటిని పూర్తి చేసేటువంటి ప్రయత్నాలు, వీటన్నింటికీ తోడుగా కేంద్ర ప్రభుత్వ వివిధ శాఖలకు కేటాయించినటువంటి నిర్మాణ స్థలాల్లో పనులు కూడా ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలగా ఉంది. దానికి తగ్గట్టుగా వివిధ శాఖలు, అందులో ఆర్బీఐ ఉంది, ఇతర అనేక శాఖలకు సంబంధించి భూములు కేటాయించారు. ఆయా భూముల్లో అన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా రంగంలో దిగి పనులు చేపడితే అమరావతికి ఒక పూర్తి స్థాయి రూపం వస్తుంది అనేటువంటి లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. వీటితో పాటుగా కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలకి, వైద్య సంస్థలకు కూడా స్థలాలు కేటాయించారు. అందులో బసవతారకం క్యాన్సర్ ట్రస్ట్ ఉంది, అదేవిధంగా ఇతర అనేక జాతీయ అంతర్జాతీయ విద్యా సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రంగంలో దిగి పనులు ప్రారంభిస్తే మొత్తం ఒక రాజధాని నగరానికి రూపు వస్తుంది అనేటువంటి అంచనాతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దానికి తగ్గట్టుగా అన్ని పనులు ఏకకాలంలో జరగాలని, మూడేళ్లలోగా ఈ నగరానికి ఒక రూపు రావాలని చంద్రబాబు ప్రభుత్వం పట్టుదలగా ప్రయత్నాలు ప్రారంభిస్తుంది. ఏప్రిల్ రెండో వారంలో ఈ పనులన్నీ మొదలు కాబోతున్నాయి. నిజంగానే ప్రభుత్వం చెప్పినట్టు మూడేళ్లలో అన్ని పనులు పూర్తి చేసి ఒక రూపును తీసుకురాగలదా? ఇంత స్వల్పకాలంలో అన్ని పనులు జరుగుతాయా? చూద్దాం. మరి ఏమైనప్పటికీ కూడా ఐకానిక్ టవర్ సహా అన్ని పనులు ఏకకాలంలో ప్రారంభించి భారీ ఎత్తున అమరావతి నగర నిర్మాణ పనులు ఒక సందడిగా మార్చి ఒక రూపు దిద్దాలనేటువంటి ప్రయత్నంలో ఆ సంకల్పంతో సిఆర్డిఏ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్నాయి. ఎంతవరకు ఫలిస్తాయో చూద్దాం.